నియోజకవర్గం గురించి అవగాహన లేని వారు ఎక్కడినుంచో వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారని పశ్చిమ నియోజకవర్గం వైసీపీ అభ్యర్థి షేక్ ఆసిఫ్ విమర్శించారు. గెలిస్తే ఎక్కడ ఉంటారో కూడా తెలియదని, వచ్చాము వెళ్ళాము అన్న తరహాలో ఉంటారని తెలిపారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకొని ముందుకు వెళ్లే నాయకులను గెలిపించాలని కోరారు. స్థానికుడినైన తనను ప్రజలు ఆదరించి గెలిపించాలని, ఎప్పుడూ అందుబాటులో ఉంటూ ప్రజల సమస్యలు పరిష్కరిస్తానని చెప్పారు.
విజయవాడ పశ్చిమ నియోజకవర్గం నలభై మూడవ డివిజన్లో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి షేక్ ఆసిఫ్ ఎన్నికల ప్రచారం నిర్వహించారు. నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, స్థానిక కార్పొరేటర్ కోటిరెడ్డి, పార్టీ శ్రేణులతో కలిసి షేక్ ఆసిఫ్ గడప గడపకు వెళ్లి కరపత్రాలు పంపిణీ చేస్తూ ఓట్లు అభ్యర్థించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ నలభై మూడవ డివిజన్లో ముప్పై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో రహదారులు, డ్రైన్ల నిర్మాణం పూర్తి చేయడం జరిగిందని, అన్ని రకాల మౌలిక సదుపాయాలు కల్పించామన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తరువాతే అభివృద్ధి జరిగిందని, వైసీపీకి అండగా ఉంటాము, జగన్మోహన్ రెడ్డిని మళ్లీ గెలిపించుకుంటామని ప్రజలు చెప్తున్నారని అన్నారు. నియోజకవర్గం గురించి అవగాహన లేని వారు ఎక్కడి నుంచో వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారని విమర్శించారు. గెలిస్తే ఎక్కడ ఉంటారో కూడా తెలియదని, వచ్చాము వెళ్ళాము అన్న తరహాలో ఉంటారని తెలిపారు. నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజా సమస్యలు తెలుసుకుని ముందుకు వెళ్లే నాయకులను గెలిపించాలని కోరారు.
సీసీ రోడ్లు కానివ్వండి, డ్రైన్లు కానివ్వండి, బీటీ రోడ్లు కానివ్వండి, అనేక వసతులు కల్పించి మేము వెళ్ళి ఓటు అడుగుతున్నాం. వాళ్ళు చాలా ఆనందంగా మేము ముందుగానే మాకు బ్రహ్మరథం పట్టి హారతులు పలుకుతున్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వచ్చిన తర్వాతే ఇదంతా అభివృద్ధి జరిగింది. కార్పొరేటర్ గారు మాకు అన్ని వేళలా అందుబాటులో ఉండి మాకు ఏదైతే అవసరాలు ఉన్నాయో అవసరాలు సమకూర్చే విధంగా పనిచేస్తున్నారు. అలాగే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కూడా అండగా ఉంటాం, జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ సీఎం చేసుకుంటామని చెప్పి చెప్పడం జరుగుతుంది. మరి ఇంత అభివృద్ధి చేసి మేము ప్రజల దగ్గరికి వెళ్తుంటే మంచి స్పందన వస్తుంది. ఎక్కడి నుంచో వచ్చేసి ఈరోజు ఏ ఒక్క అభివృద్ధికి నోచుకోకుండా, ఏ ఒక్క సంక్షేమానికి నోచుకోకుండా, ఏ ఒక్కళ్ళు కూడా తెలియకుండా ఇక్కడికి వచ్చేసి ఓట్లు అడుగుతున్నారు. ఇక్కడ స్థానిక ప్రజలు కూడా తెలుసుకోవాలి, గెలిస్తే ఎక్కడుంటారో, ఏదో వచ్చాము వెళ్ళాము అన్న టైప్లో ఉంటారు. నిత్యం ప్రజల్లో ఉండి నిత్యం ప్రజలతో మమేకమై ప్రజా సమస్యలు తెలుసుకుని ముందుకెళ్ళే నాయకుల్ని ఎన్నుకోవాలని చెప్పేసి మేము అభ్యర్థిస్తున్నాం. తప్పకుండా నాకు సహకరించండి. నేను ఎమ్మెల్యేగా మీ అందరి ఆదరాభిమానాలతో గెలిచి మీ ముందుంటాను, మీకు అందుబాటులో ఉంటాను, నేను స్థానికుడిని అని చెప్పి నేను ప్రజలకు అభ్యర్థించడం జరుగుతుంది. తప్పకుండా మీ అందరి ఆశీస్సులు నాకు ఉంటాయని చెప్పేసి.
అనంతరం నగర మేయర్ రాయన భాగ్యలక్ష్మి, కార్పొరేటర్ కోటిరెడ్డి మాట్లాడుతూ గతంలో టీడీపీ ప్రభుత్వంలో స్థానిక టీడీపీ కార్పొరేటర్ ఒక్క రోడ్డు కూడా నిర్మించలేదన్నారు. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎమ్మెల్యే వెల్లంపల్లి శ్రీనివాస్ ఆధ్వర్యంలో ముప్పై ఏడు కోట్ల రూపాయల వ్యయంతో డివిజన్ను అభివృద్ధి చేశారన్నారు.
మేమందరం ఈ పార్టీకే ఓట్ చేస్తామని చెప్తున్నారు. గతంలో తెలుగుదేశం గవర్నమెంట్లోన ఇక్కడ ఉన్న టీడీపీ కార్పొరేటర్ ఎవరైతే ఉన్నారో ఒక రోడ్డు కూడా వేసిన దాఖలాలు అన్నవి ఈ భవానీపురంలో కానీ, ఊర్మిళ నగర్ కానీ, ఆ కోటిరెడ్డి గారి వార్డు ఈరోజు ఉన్న నలభై మూడో డివిజన్లో కానీ ఎక్కడ ఎలాంటి అభివృద్ధి పనులు చే చేపట్టడం అన్నది తెలుగుదేశం గవర్నమెంట్లో అన్నది జరగడం లేదు. అలాగే ఏదైతే వైఎస్ఆర్సీపీ పార్టీ వచ్చింది, జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన వచ్చింది, మాజీ మంత్రివర్యులు శాసనసభ్యులు వెల్లంపల్లి శ్రీనివాసరావు గారి ఆధ్వర్యంలోన నా ముప్పై ఏడు కోట్లతోటి ఈ డివిజన్ అభివృద్ధి అన్నది జరగడం జరిగింది.
అభివృద్ధి సంక్షేమం చూసి ఓటేయండి, మేము చేసింది నచ్చితే ఓటేయండి అని ఘంటాపదంగా భారతదేశంలో ఏ రాష్ట్రంలో ఎవరు అడగట్లా. ఒక సీఎం జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నారు, మేము అభివృద్ధి చేసామనుకుంటే మాకు ఓటు చేయండి అని చెప్పడం జరుగుతుంది బహిరంగ సభల్లో. అదేవిధంగా మా నలభై మూడో డివిజన్లో ఎక్కువ కార్మికులు, కర్షకులు ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు. మరి బడుగు బలహీన వర్గాలు ఎక్కువగా నివసిస్తూ ఉన్నారు, పేదలు ఎక్కువగా నివసిస్తున్నారు. మరి గత ప్రభుత్వాలు కానీ గత కార్పొరేటర్ కానీ కనీసం ఒక రోడ్డు డెవలప్మెంట్ చేసిన దాఖలాలు లేవు.